నగరంలోని పట్టణ పేదరిక నిర్మూలన మెప్మా స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉన్న వారిని మోసగించి ఆర్పీలు చేతివాటం ప్రదర్శిస్తూ బ్యాంకులకు నగదు చెల్లించకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని కేశవస్వామిపేటకు చెందిన గిరిజన స్వయం సహాయక సంఘాల సభ్యులు పీడి శ్రీహరికి ఫిర్యాదు చేశారు.
కేశవస్వామిపేటలోని యానాది కాలనీ స్వయం సహాయక సంఘాల సభ్యులు రెండు వేల ఇరవైలో ఇరవై లక్షల రుణం తీసుకుని ప్రతి నెల ఒక్కొక్కరు నాలుగు వేల రూపాయల చొప్పున బ్యాంకుకు చెల్లిస్తున్నామని సభ్యులు రాజ్యలక్ష్మి తెలిపారు. అయితే అక్కడ గ్రూపులకు నాయకత్వం వహిస్తున్న ఆర్పీ ఖాతాదారుల్లో నుంచి రెండు లక్షలు రుణం తీసుకుని బ్యాంకుకు చెల్లించలేదని, మేము చెల్లించిన డబ్బులు మాత్రమే బ్యాంకులో జమ అవుతున్నాయని, ఎంత చెల్లించినా అప్పు కనపడుతుందని, మేము కట్టలేదంటూ ఆర్పీ మాపై కేసులు పెట్టిస్తానని బెదిరింపులకు గురిచేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ప్రాంత ఆర్పీ ఒక గ్రూపు సభ్యుల దగ్గర కాకుండా అనేక సంఘాల నుంచి కూడా నగదు తీసుకున్నట్లు చెబుతున్నారు. ప్రతిరోజు పాచి పనులు చేసుకుని పొదుపు కట్టుకుని సంఘంలో సభ్యులుగా చేరి రుణం తీసుకుంటే మమ్మల్ని మోసం చేసి మాపై దురుసుగా ప్రవర్తన చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తుందని వెంటనే ఆర్పీని తొలగించాలని మరో సభ్యురాలు సాయి ప్రియాంక తెలిపారు. మెప్మా అధికారుల దృష్టికి మా సమస్యను తీసుకువెళ్లగా వెంటనే పరిష్కరిస్తామని, ఆ ప్రాంతంలో జరిగిన అవినీతి అక్రమాలపై కమిటీని వేసి విచారణ జరిపిస్తామని పీడీ శ్రీహరి తెలిపినట్టు చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయి స్వశ సాయి స్వశక్తి సంఘం కేశవరావుపేట సంబంధించి మహిళా సంఘ సభ్యులు ఈరోజు వాళ్ళకి సంబంధించిన సమస్యలకు వచ్చి వివరించినారు. నేను కూడా వారికి సంబంధించిన సమస్యల్ని తెలుసుకొని వారు రెండు వేల ఇరవై రెండులో అందరికీ ఇరవై లక్షలు పది మందికి సభ్యులకు సంబంధించి ఇరవై లక్షలు లోను ఇచ్చినాము. వారు ఈ విధంగా రెండు వేల ఇరవై రెండు నుంచి కట్టుకుంటూ వస్తున్నారు. మధ్యలో వాళ్ళకి కొన్ని సమస్యల కారణంగా కట్టలేకపోతున్నారు. ఆ వడ్డీలు పెరిగినందువలన బ్యాంక్ మేనేజర్లు ఒత్తిడి చేస్తున్నారు. ప్లస్ వీళ్ళ దగ్గర మా అధికారులు ఏదో తీసుకున్నారు అని కూడా తెలియ వాళ్ళు చెప్పినారు. దీని మీద మేము పూర్తి స్థాయి ఎంక్వైరీకి ఆదేశించున్నాము. ఆ నివేదిక రాగానే వీళ్ళకి సంబంధించి తగు చర్యలు, మా అధికారులు ఏదైనా తప్పు చేస్తుంటే వారి మీద చర్యలు తీసుకుంటానని తెలియజేస్తున్నాను. మరియు Union Bank manager Sharma college branch వారిని వాళ్ళకి వారికి కను తెలియ వారిని కనుక్కుంటున్నాను. వారిని ఇప్పుడే సంప్రదించినాను. వారు కూడా యూనియన్ బ్యాంక్లో మాకు ఇరవై లక్షలు లోన్ ఇచ్చి ఇప్పి ఇచ్చినాము, వాళ్ళు అంటే కట్టలేకపోతున్నారని కూడా చెప్పినారు. మేము కూడా వాళ్ళకి వారి మీద ఒత్తిడి లేకుండా నిదానంగా కట్టేదానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా బ్యాంక్ మేనేజర్ వారిని కూడా.
మాది సాయి స్వశక్తి సంఘం. మా ఆర్పి పేరు దివ్య శాంతి. ఆమె మా ఇండ్లకి వచ్చి బ్యాంకు వాళ్ళని తీసుకొచ్చి గోల చేస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొచ్చిద్ది ఆమె. అది మేము వెళ్ళాం ముందు పోలీస్ స్టేషన్ కాడికి అట్ట వెళ్ళాము. ఈ మహాత్మా ఆఫీస్ కాడికి రమ్మని వీళ్ళు వాళ్ళు నెలకే బ్యాంకు వాళ్ళు నాలుగు
రెండు సార్లు వడ్డీలు కట్టి
వడ్డీలు కట్టమంటున్నారు వాళ్ళు మమ్మల్ని. మేము కట్టనంటేనే నువ్వు మా ఇండ్లకి బ్యాంకు వాళ్ళని తీసుకొని రావాలి. ఆమె రెండు సార్లు కట్టమంటే మూడు సార్లు కట్టమంటే మేము యానిసి తెచ్చాము.
ఎంత తీసుకున్నారు మీరు? ఏంటి?
మేము మనిషికి వచ్చి బ్యాంకులో రెండు లక్షలు అట్టు తీసుకున్నాం.
ఆ! నెలకెంత కడుతున్నారు?
మనిషికి నాలుగు వేలు కడతాము,
హ్మ్. హ్మ్.
నాలుగు వేలు కడతాము. అవి ఎంత కడుతున్నామా, ఎంత వడ్డీ కడుతున్నామా, ఎంత అసలు కడుతున్నామా మాకు అర్థం కావట్లేదు. బ్యాంకీ కాడికి వెళ్ళి అడిగితేనేమో మీ ఆర్పిని తీసుకొచ్చి మాట్లాడండి మీరు అని అని వాళ్ళు అంటారు.
సారేమన్నారు?
సార్ అన్నాడు, నేను బ్యాంకీ కాడికి వెళ్ళి ఫోన్ చే బ్యాంక్ ఆయన చేత ఫోన్ చేపిస్తాను, ఆయనతో మాట్లాడతాను, మీకు న్యాయం చేపిస్తాను, మీరు ఏం పెడితే మీరు నెల నెల కట్టండి, మీరు ఆర్పీతో కూడా మీకు పని లేదు అది అని సార్ న్యాయంగానే మాట్లాడాడు.
మాట్లాడి మీకు న్యాయం చేస్తాను అని చెప్పారు. ఆర్పి ఇట్లాగా మమ్మల్ని మోసం చేసింది సార్.
ఎవరు ఆర్పి?
ఆర్పి వచ్చి దివ్యశాంతి సార్. ఆమె అంటే ఆమె ఒక ఒక మనిషి సబ్ సభ్యురాలు డబ్బులు ఆమె తీసుకుంది సార్.
ఏం మోసం చేసింది?
తీసుకొని కడతాను అని చెప్పేసి కట్టకుండా అంతా మా మా పైన వేసి అసలు వడ్డీ మొత్తం మా మీద వేస్తుంది సార్. వేసేసరికి మాకు అసలు మేము కట్టే వాళ్ళం కూడా అసలు ఎంత కడుతున్నామో, ఎంత తీరుతుందో, అసలు మా వడ్డీ మా బాకీ అసలు ఎంత ఉందో కూడా మాకు తెలియట్లేదు సార్. బ్యాంక్ వాళ్ళని అడిగితేమో మేము మీకు చెప్పము, ఆర్పిని తీసుకోరండి అని అంటుంది. పై మా పొదుపులో డబ్బులు కూడా ఎంత పోతున్నాయేమో కూడా తెలియట్లేదు సార్. అసలు కటింగ్లు వేసేస్తున్నారు అంటున్నారు సార్. లీడర్లకు తెలియకుండా పొదుపులోంచి డబ్బులు ఎట్లా కటింగ్ చేస్తారు సార్? ఒక మనిషి సభ్యురాలు డబ్బులు కూడా కట్టట్లేదు సార్ ఆమె. అసలు కట్టమంటే మీరు వెళ్ళండి, మీరు కట్టండి, మేము కడుతున్నాను ప్రతి నెల అని చెప్పి మాకు స్లిప్పులు కూడా పెట్టట్లేదు సార్. పైగా వీళ్ళిద్దరు లీడర్ సార్, వీళ్ళకి కూడా కట్టట్లేదు. అదేమనంటే ఇళ్ళకి తీసుకొచ్చి జనాలు బ్యాంక్ వాళ్ళని చెప్పేసి హెరాస్మెంట్ చేపిస్తుంది సార్. నువ్వు ఏడు వేలు అని చెప్పి మళ్ళీ ఆన్లైన్కి కూడా తీసుకుంది సార్. మనిషికి ఆన్లైన్లో చేపిస్తా అని చెప్పి మనిషికి ఏడు వేలు తీసుకుంది సార్. అవి మీకు మళ్ళీ పడతాయమ్మా ఆన్లైన్లో అని చెప్పి రుణమాఫీలు అట్లాంటివి పడేదానికి అవకాశం ఉంటాయి, అందుకని చేపిస్తున్నాను సార్. ఇప్పుడు దా మేము గ్రూప్లో చేరినంత వరకు ఇప్పుడు వరకు అయితే రుణమాఫీలు అయితే మాకు పడలేదు సార్. గవర్నమెంట్ నుంచి మేము రెండు వేల ఇరవై ఒకటిలో చేరాం సార్.
ఎప్పుడు చేరారు మీరు?
అక్కడ పీడీసీ పీడీసీ బ్యాంక్లో నుంచి యూనియన్ బ్యాంక్కి వచ్చాం సార్. అక్కడ పూర్తిగా లోన్ లోన్ కాకుండానే ఇక్కడ ఇప్పించింది సార్. ఇక్కడ మాకు వద్దు, అప్పుడే వద్దు, లోన్ ఎవరు తీయలేదు కదా అంటే కూడా మీకు సీనియారిటీ గ్రూప్ ఉందని చెప్పి అక్కడ తీపిచ్చింది సార్, తక్కువ వడ్డీ అని చెప్పి. అక్కడ తక్కువ వడ్డీ అయితే కాలేదు సార్. అదేమో వడ్డీ బాగా వేస్తున్నారు సార్ ఆయన ఏమో. ఇక్కడ పీడీసీసీ బ్యాంక్లో బాగుంది సార్, మేము కట్టుకుంటున్నాం, బాగా వైనం చేసుకుంటున్నాం సార్. ఇది తీరకముందు అక్కడ లోన్ వద్దన్నా కూడా లోన్ ఇప్పించింది సార్. ఇప్పించి ఒక సభ్యురాలు డబ్బులు ఆమె తీసుకుంది సార్. తీసుకున్నాక కట్టలేదు సార్ అసలు. అదేమంటే మా మీద బాగా హెరాస్మెంట్ చేయించి ఈ అమ్మాయిని కూడా బెదిరించడం, ఇంట్లో వీళ్ళకి ఫోన్ చేసి మాకు కాలు కూడా పట్టించింది సార్ ఈ అమ్మాయి బ్యాంక్ మేనేజర్ చేత.
నేను కూడా నేను సభ్యురాలిని. నాకు కూడా అప్పుడప్పుడు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు బ్యాంకు వాళ్ళు. నేను కడుతూనే ఉన్నా కానీ ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
మాకు నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అందుకు నేను కూడా వీళ్ళతో మా సభ్యురాలతో లీడర్లతో వెళ్ళి నేను కూడా కేసు పెట్టాను, మాకు న్యాయం జరగాలని. మా పొదుపు ఈ పొదుపు డబ్బులు అయితే రూపాయి కూడా లేదంటున్నారు. మాకు కట్టినట్టు అన్నీ ఎట్టు పోతున్నాయి, ఎవరి మీద బిల్లు పడుతున్నాయి కూడా మాకు అసలు ఏం తెలియదు సార్. అది మాకు న్యాయం చేస్తారని ముందు వెళ్ళి స్టేషన్ వెళ్ళి కేసు పెట్టాము. అప్పుడు ఈసారి ఫోన్ చేసి అదేందమ్మా మీరు ఏడున్నగా కేసు ఎట్ట పెట్టారు అని అన్నాడు. మాకు తెలియదు సార్, అది అంతగా తెలియదు సార్, ఇంటి ముందుకు వచ్చి బెదిరిస్తున్నారు, మేము పోలీసులు తెస్తాము, వీళ్ళని తెస్తాము, బ్యాంకు వాళ్ళని తెస్తాము అని మాకు భయం వేసింది సార్. బ్యాంకులు కడుతున్నా కూడా ఇంకా మాకు బెదిరిస్తున్నారు అని అంటే మాకు భయం కూడా వేసి అమ్మో ఇదేందో జరుగుతుంది మా లీడర్లు చెప్పండి, మా లీడర్లు తిరిగి ఫస్ట్ ఫస్ట్ లీడర్ ఏమి ఆమె తీసుకెళ్ళి ఇంకా వెళ్ళి మేము కేసు పెట్టాము సార్. ఆమె ఆమెకు ఉద్యోగం కూడా తీపిచ్చేస్తానంది పాపం. ఫస్ట్ నుంచి ఆమె ఉన్నప్పుడైతే ఏం లేదు, వీళ్ళకి కొంచెం కొంచెం అంతగా తెలియదు సార్ కడతాం. అందుకు మేము చేసి వెళ్ళి కేసు పెడితే ఈయన మాకు మా న్యాయం చేస్తానన్నాడు. ఆ న్యాయం చేస్తే చాలా సంతోషం సార్.